అందరికీ శనార్థులు, నేను మీ లచ్చక్కను. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగా అలా తలకాయ వార్తలు చూసుకొని అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. ఆటోమేటిక్గా కట్ అవుతాయంట చలాన్లు, సూచన ఇచ్చిండు మన రేవంత్ సారు. పండుగ వేళ పెరిగినాయల్లా చికెన్ ధరలు, కిలో ఎంతనో తెలుసునా? సంక్రాంతి వేళ విషాదం, అగ్నికి ఆహుతైంది ఊరు. గుడ్ న్యూస్ చెప్పిన రేవంత్ సర్కారు, కొత్త పెళ్లిళ్లకు ఇస్తుందంట 2 లక్షలు. ఇరాన్ నిరసనకారులపై చర్యలు, ఉరిదీస్తుర్రు ఉద్యమ పోరన్ని. Telangana CM Revanth sir వాహనాదులపై అయితే బగ్గ ఫైర్ అవుతుండల్లా. సాధారణంగా రోడ్లపైన పోరగాన్లు ఎట్లా పడితే అట్లా నడిపితే మన పోలీస్ మామలు చలాన్ విధిస్తుంటారు కదా. ఇక పోలీసు సుత హెల్మెట్ లేకున్నా, స్పీడ్గా పోయినా, రాంగ్ రూట్లో పోయినా, రోడ్లపైన ఏడబడితే ఆడ ఆపినా కానీ ఇక ఇట్లనే ఫైన్లు వేస్తుంటారు. ఇక గట్ల వేస్తున్నప్పుడు అక్కడ పోలీసు వాళ్ళు ఫైన్లు వేసి వసూలు చేస్తుంటారు కదా. కానీ ఇకపై గిట్ల ఫైన్లు పడితే చాలు, అరక్షణంలోనే బ్యాంకుల నుంచి డబ్బులు కట్ అవుతాయి మళ్ళా. ఇక ఆ ముచ్చటేందో ఓసారి చూడురి. రైట్. మళ్ళా వాహనదారులు నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడుపుకుంటూ వెళ్తే ట్రాఫిక్ పోలీసులు చలాన్లు విధిస్తుండ్రు కదా. అయితే ఇక ఆ చలాన్లు మనకు వీలైనప్పుడు చెల్లించుకునే అవకాశం ఉంటుంది మళ్ళీ. ఇక మరి ఎక్కువ చలాన్లు పడితే వాహనాలను ట్రాఫిక్ పోలీసులు సీజ్ చేస్తుంటారు. ఇక అయితే త్వరలో చలాన్ల వసూల విషయంలో కొత్త విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంటుందంటల్లా. ఇక ఈ విధానం ద్వారా మీ వాహనంపై చలాన పడిన కొద్దిసేపటికే మీ బ్యాంకు ఖాతా నుండి డబ్బులు కట్ అవుతాయి. మరి హైదరాబాద్ యూసఫ్గూడలో అరైవ్ అలైన్ కార్యక్రమం జరిగిందల్లా. ఇక ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అయితే పాల్గొన్నాడు. మరి ఇక ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘనదారులపై కఠినంగా వ్యవహరించాలని అధికారులను ఆదేశించిండు. దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలలో మరణాల రేటు ఆందోళనకరంగా ఉందని, దీనికి మైనరు డ్రైవింగు, మద్యం సేవించి వాహనాలు నడపడం వంటి ప్రధాన కారణాలని చెప్పుకొచ్చిండు గిట్లా. ఇక ఇదే సమయంలో పోలీసులకు సీఎం రేవంత్ రెడ్డి ఓ ప్రతిపాదన అయితే చేసిండల్లా. ఇక నిబంధనలకు విరుద్ధంగా రోడ్లపై వాహనాలు నడిపిన వాహనదారులకు ట్రాఫిక్ చలాన్లపై ఇకపై ఎలాంటి రాయితీలు, డిస్కౌంట్లు ఉండవని రేవంత్ అయితే స్పష్టం చేసిండు. ఇక చలాన్ల పడిన వెంటనే వాహనదారుడు బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు కట్టయ్యేలా చర్యలు తీసుకోవాలని సీఎం సార్ అయితే చెప్పుకొచ్చిండు గిట్లా. ఇందుకోసం వాహన రిజిస్ట్రేషన్ సమయంలో యాజమాని బ్యాంకు ఖాతాను అనుసంధానం చేయాలని రేవంత్ సూచించిండు గిట్లా. ఏదైనా నిబంధన అతిక్రమించి చలానా పడితే జరిమానా మొత్తం నేరుగా బ్యాంకు ఖాతా నుండి కట్టయ్యేలా సాంకేతికను తీసుకురావాలని, ఆ మేరకు అధికారులు చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేసిండు గిట్లయిగా. ఇక ట్రాఫిక్ క్రమశిక్షణ అనేది పాఠశాల దశ నుండే అలవడాలని, విద్యార్థుల సిలబస్లో రోడ్డు భద్రత అంశాలను చేర్చాలని విద్యాశాఖకు సీఎం రేవంత్ రెడ్డి సూచించిండు. ఇక రవాణా, పోలీస్ శాఖల సమన్వయంతో పనిచేసినప్పుడే రోడ్డు ప్రమాదరహిత తెలంగాణ సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అయితే అభిప్రాయపడ్డాడు గిట్లా. ఇక రోడ్డు భద్రతా విభాగంలో పనిచేయడాన్ని శిక్షణగా భావించే ధోరణిని మార్చాలని సీఎం రేవంత్ సార్ అనుకొచ్చిండు గిట్లా. ఇకపై ఈ విభాగానికి డీజీ లేదా అడిషనల్ డీజీ స్థాయి అధికారులను నియమించి ఈ రంగాన్ని హైడ్రా లేదా సైబర్ క్రైమ్ విభాగాల తరహాలో శక్తివంతంగా మారుస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించిండు మళ్ళా. ఇక ప్రస్తుతమున్న నిబంధనలు సరిపోవని, మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన రవాణా చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి సారు అభిప్రాయపడిండు గిట్లా. దేశంలో సంక్రాంతి పండగ ఎట్లా జరుపుకున్నా గానీ మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ సంక్రాంతి పండుగ మస్తు సంబరంగా జరుపుకుంటారల్లా. ఇక ఇంకా చెప్పాలంటే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి ఎట్లా జరుపుతారో ఇక పని కట్టుకొని అయితే చెప్పనక్కర్లేదు మరి. ఇక ఈ సంక్రాంతికి ముక్క లేనిదే ముద్ద దిగదాయే. ఇప్పుడు ఆ సంక్రాంతి పండగ ముంగిట చికెను మటన్ అయితే ధరలు బగ్గా పెరిగిపోయినాయి మరి. మరి ఇప్పుడు ఎంత రేటున్నాయో ఓ పారి పోయి అరుచుకొని వద్దాం పారి.
సంక్రాంతి పండగ అంటే మన ఆంధ్రప్రదేశ్ అనే చెప్పాలల్లా. ఇక సంక్రాంతి పండగ వచ్చిందంటే చాలు నోట్లోకి ముక్క పోవాల్సిందే మరి. ఇక లేకపోతే పండగ జరుపుకున్నట్లు అనిపించదల్లా. ఇక ఈ పండుగ డిమాండ్ సుతా అట్లే ఉంటది మళ్ళా. ఇక ఇప్పుడు పండుగ ముంగిట చికెను మటన్ ధరలైతే భారీగా పెరిగినాయి పోరు మళ్ళా. ఇక తెలుగు రాష్ట్రాల్లోని నాన్ వెజ్ ప్రియులకు బిగ్ షాక్ తగిలింది మళ్ళా. ఇక నాన్ వెజ్ వంటకాలు తినాలంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే మరిగా. చికెను లేదా మటన్ తినాలంటే జేబులకు షిల్లు పడాల్సిందే. ఇక పండుగ డిమాండ్ కారణంగా ఏపీ తెలంగాణలో చికెన్ మటన్ ధరలు ఒక్కసారిగా ఊపందుకున్నాయి. ఏకంగా 100 రూపాయలు ఒకేసారి పెరిగినాయి మరి. దీంతో పండక్కి మాంసం తినాలనుకునే సామాన్య ప్రజలకు ధరల భారం తప్పడం లేదల్లా. ఇక సామాన్యంగానే సంక్రాంతికి మాంసం ఎక్కువ తింటుంటారు మనోళ్ళు. కనుమ రోజు చికెను మటన్ వంటివి ఎక్కువ తినే ఆనవాయితీ సుత ఉంది. అలాగే గ్రామ దేవతలకు కోళ్లను మొక్కుల కింద చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించే సాంప్రదాయం సుత ఉంది. ఇక ఇలాంటి తరుణంలో కోళ్ల ఉత్పత్తి తక్కువగా ఉండడం, డిమాండ్కు తగ్గట్టు సరఫరా లేకపోవడంతో చికెను మటన్ ధరలైతే గత కొద్ది రోజులా పెరుగుతూనే పోతున్నాయి మరి. ఇక ఆంధ్రప్రదేశ్లోని విజయవాడతో పాటు ప్రధాన నగరాలలో ప్రస్తుతం కేజీ చికెన్ ధర సుమారు 350 ఉంది మరి. ఇక పట్టణాలకే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇదే ధర కొనసాగుతుంది. కొన్ని చోట్ల రవాణా ఖర్చులు, మధ్యవర్తుల కారణంగా కేజీపై అదనంగా 20 రూపాయల వరకు వసూలు చేస్తుండడంతో చికెన్ ధర 370 వరకు చేరిందల్లా. ఇక తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో మాత్రం కేజీ చికెన్ ధర 300 నుంచి 320 మధ్యలో ఉంది. ఇక నగరానికి బయట ప్రాంతాల్లో ధరల్లో స్వల్ప తేడాలు కనిపిస్తున్నాయల్లా. ఇక డిమాండ్కు అనుగుణంగా సరఫరా లేకపోవడం, కోళ్ల ఫీడ్ ధరలు పెరగడం వంటి కారణాలు ఈ ధరల పెరుగుదలకు ప్రధాన కారణాలని వ్యాపారులు చెప్తున్నారిగా. ఇక సాధారణ రోజుల్లో తక్కువ ధరకు లభించే చికెను పండుగ సమయానికి ఇలా భారీగా పెరగడంతోనే మధ్యతరగతి కుటుంబాలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మాంసాహార వంటకాలు తప్పనిసరిగా ఉండే కుటుంబాలలో ఖర్చు మరింత పెరిగే పరిస్థితి ఏర్పడింది మరిగా. రాబోయే రోజుల్లో డిమాండ్ తగ్గితే ధరలు కొంత మేర తగ్గే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలైతే అభిప్రాయపడుతున్నాయి గిట్లా. అయితే పండుగ ముగిసే వరకు ధరలు ఇదే స్థాయిలో కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి అల్లా.
మన తెలుగు రాష్ట్రాల్లో ఇంగ్లీష్ ఏడాదిలో వచ్చే ఫస్ట్ పండగ ఏంటంటే ఏం చెప్తారు? సంక్రాంతే కదా. ఇక ఈ సంక్రాంతికి దేశంలోనే కాదల్లా దునియా అంతటా ఆంధ్రోలంతా సుత కలిసి సంక్రాంతికి 3 దినాల ముందే సొంతూర్లకు పోవాల్సిందే. గట్లుంటది మరి సంక్రాంతి పండగ అంటే. ఇక ఇదే సంక్రాంతికి గా ఆంధ్రోళ్ళు ఓ ఊర్లో అంతులోని విషాదం జరిగిందల్లా. మరి ఏందో ఆ విషాదం, ఓ పారిపోయి చూసొద్దాం పారి. అయ్యయ్యో, ఎంత ఘోరం జరిగింది గా ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండుగ ముంగిట ఘోర విషాదం అయితే జరిగిందల్లా. కాకినాడ జిల్లాలో మాన్యం గ్రామ పంచాయతీ చెందిన సార్లంకపాలెం గ్రామంలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించి 38 ఇళ్లయితే పూర్తిగా కాలి బూడిదేనే అల్లా. ఇక ఈ ఘటనతో గ్రామమంతా విషాద ఛాయలు అలుముకున్నాయి. పండుగ ఏర్పాట్ల కోసం గ్రామస్తులు సమీపంలోని తుని పట్టణానికి సరుకుల కొనుగోలు చేయడానికి వెళ్లిన సమయంలో ఈ ప్రమాదం జరిగిందంటల్లా. తిరిగి గ్రామానికి వచ్చేసరికి తమ ఇల్లు పూర్తిగా అగ్నికి ఆహుతైన దృశ్యం చూసి గ్రామస్తులైతే కన్నీటి పర్యంతమవుతుర్రు. ఇక 38 పూరిళ్లు అగ్నికి ఆహుతైనాయి. 3 పక్క ఇళ్లు మినహా గ్రామంలోని అన్ని పూరి గుడిసెలన్నీ బుగ్గి కావడంతో 120 మందికి పైగా నిరాశ్రయులయ్యారు. మరి ఇంట్లో గ్యాస్ లీక్ అయ్యి మంటలు చెలరేగినట్లు పోలీసులు అనుమానిస్తుర్రు. గాలి వేగంగా వీస్తుండడంతో మంటలు క్షణాల్లోనే గ్రామమంతా వ్యాపించి ఇళ్లను దహనం చేసినట్లు అధికారులు చెప్పిరు గిట్లా. ఇక అగ్ని ప్రమాదం సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది తుని నుంచి బయలుదేరిన అక్కడి నుంచి గ్రామానికి 50 కిలోమీటర్ల దూరం ఉండడంతో ఫైర్ ఇంజన్ చేరేసరికి అప్పటికే భారీ నష్టం అయితే జరిగిపోయింది. మరి మంటలను అదుపులోకి తీసుకురావడానికి గ్రామస్తులు, స్థానికులు తీవ్రంగా శ్రమించేసిన ఎలాంటి ఫలితం అయితే లేకపోయింది. ఇక ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడం కొంత ఊరటనిచ్చినప్పటికీ పండుగకు సిద్ధంగా ఉన్న ఇళ్లన్నీ కాలిపోవడంతో బాధిత కుటుంబాలైతే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారిగా. ఇంట్లో ఉన్న వస్తువులు, బట్టలు, పండుగ సరుకులు పూర్తిగా నష్టపోయినామని గ్రామస్తులైతే వాపోతున్నారు. సమాచారం అందుకున్న రెవెన్యూ అటు పోలీస్ అధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించురుగా. బాధిత కుటుంబాలకు తక్షణ సహాయం అందించే చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇచ్చిరు గిట్లా. ఇక అగ్ని ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణాలపై విచారణ కొనసాగుతుందని పోలీసులు తెలిపిరు. ఇక కాకినాడ జిల్లా సార్లంకపల్లెలో అగ్ని ప్రమాదంపై మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే సమీక్ష నిర్వహించిండు. సంక్రాంతి పండుగ సమయంలో సార్లంకపల్లె గ్రామంలో అగ్ని ప్రమాదం పెను విషాదం తెచ్చిందన్న సీఎం ఊరిలో ఉన్న మొత్తం 38 తాటాకిళ్లు కాలిపోయిన ఘటనలో బాధితులకు అన్ని విధాలుగా సహాయం చేయాలని ఆదేశించిండు.
ఇక ప్రస్తుతం బాధిత కుటుంబాలకు అందిస్తున్న సాయాన్ని హోంమంత్రి అనిత, ఇతర అధికారులు సీఎంకు వివరించిర్రు. ఇక బాధితులు ఇబ్బంది పడకుండా వసతి, ఆహారం అందించి వారికి అండగా నిలవాలని సూచించిండు. మరి ఇక తక్షణ సాయం కింద ఒక్కో బాధిత కుటుంబానికి 25,000 నేడు అందిస్తున్నామని అధికారులు భరోసా ఇచ్చిర్రు. ఇల్లు కోల్పోయిన ప్రతి బాధిత కుటుంబానికి కొత్త ఇల్లు మంజూరు చేయాలని సీఎం ఆదేశించిండు. కొత్త ఇల్లు నిర్మించి ఇచ్చే వరకు వారికి అవసరమైన వసతి, ఇతర సహాయం అందించాలన్నడిగా. ఇక ప్రమాదంలో గాలిపోయిన డాక్యుమెంట్లు, ఆధార్ కార్డులు ఇచ్చేందుకు ప్రత్యేక క్యాంపులు నిర్వహించాలన్నరిగా. బాధితులకు అందే సహాయాన్ని జిల్లా ఉన్నతాధికారులు, మంత్రులు పర్యవేక్షించాలని సీఎం ఆర్డర్ చేసిండు గిట్లా. అన్న గిట్లా వచ్చే నెలలా నా బిడ్డ లగ్గం పెట్టుకుంటా, ఓ 50,000 ఉంటే ఇయ్యరాదే, మళ్ళీ 3 నెలలు ఇచ్చేస్తా. అన్న ఇంకా 15 దినాల్లో నా కూతురు పెళ్లి పెట్టుకున్నా, ఓ 30,000 అవసరం ఉన్నాయే, గిట్ల నీ అద్ద ఉంటే ఇయ్యరాదు, మళ్ళీ ఇచ్చేస్తా గాని. గిట్లే ఉంటుంది కదల్లా. ఇక పేదరికంలో ఉన్నోళ్ళు ఇంట్లో పెళ్లి చేసేందుకు గిట్ల తిప్పలు పడుతూనే ఉంటారు. అందుకే గప్పుడు కేసీఆర్ సారు కళ్యాణ లక్ష్మి పథకం పెట్టి పేద పిల్లలకు ఆసరా అవుతుండేగా. ఇక ఇప్పుడు గీ ప్రభుత్వం సుత పెళ్లిలకు ఓ కొత్త పథకం అయితే తీసుకొస్తుంది మళ్ళా. ఇక పెళ్లిళ్ళు చేసేటోళ్లకు ఆర్థిక సాయం చేస్తుందంట ప్రభుత్వం. ఆ ముచ్చటేందో చూడురి. తెలంగాణలో cm revanth reddy సారు మరో కొత్త పథకం తెస్తున్నట్టున్నాడల్లా. ఇక ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి మాట్లాడిండు గిట్లా. దివ్యాంగులు సమాజంలో ఆత్మగౌరవంతో నిలబడేలా మా ప్రభుత్వం మానవీయ కోణంలో పనిచేస్తుందని చెప్పుకొచ్చిండు. 50 కోట్లతో వారికి సహాయ ఉపకరణాలు పంపిణీ చేస్తున్నామని అన్నడిగా. ఒక కుటుంబ సభ్యుల్లా వారికి భరోసా కల్పించేందుకు మా ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా 50 కోట్లు కేటాయించినట్లు చెప్పుకొచ్చిండు. ఇక విద్య, ఉద్యోగాల భర్తీలో దివ్యాంగులకు వారి కోటాను వారికే కేటాయిస్తున్నాం. దివ్యాంగుల వివాహానికి 2 లక్షలు అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని cm revanth reddy సార్ అయితే తెలిపిండు గిట్లా. ఇద్దరు దివ్యాంగులు పెళ్లి చేసుకున్నా లేక సాధారణ వ్యక్తులు దివ్యాంగులను వివాహం చేసుకున్నా 2 లక్షల సాయం అందిస్తామని ప్రకటించిండు. ప్రభుత్వం నుంచి నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోకి వీటిని జమ చేస్తామని స్పష్టం చేసిండు. క్రీడల్లో దివ్యాంగులను ప్రోత్సహించాలని పారాలింపిక్స్లో విజయం సాధించిన అమ్మాయికి ఉద్యోగం ఇచ్చామని కూడా చెప్పుకొచ్చిండు. ఇక పోటీ ప్రపంచంలో తాము వెనకబడ్డ ఆలోచన లేకుండా అన్ని రంగాలలో దివ్యాంగులకు అవకాశాలు కల్పిస్తామని సీఎం సారు చెప్పుకొచ్చిండు గిట్లా.
ఇక బెస్ట్ పార్లమెంటేరియన్గా ఎదిగిన కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి దివ్యాంగులకు ఒక స్ఫూర్తి అని చెప్పిండు. వైకల్యం అనేది ఆలోచనను రానియకుండా ఉన్నత స్థాయికి ఎదిగిన గొప్ప వ్యక్తి జైపాల్ రెడ్డి అని రేవంత్ సార్ అయితే చెప్పిండిగా. రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కోఆప్షన్ మెంబర్గా ఒక ట్రాన్స్జెండర్ని కార్పొరేటర్గా నామినేట్ చేయాలని సూచించిండు. తద్వారా వారి సమస్యలపై వారు మాట్లాడుకునే అవకాశం కలుగుతుందని చెప్పిండు గిట్లా. ఇక దీనిపై సముచిత నిర్ణయం తీసుకుంటుంటే బాగుంటుందని సీఎం సార్ అయితే చెప్పుకొచ్చిండు. ఇక వయోవృద్ధులకు ప్రభుత్వమే కుటుంబంగా మారి ప్రణం పేరుతో డే కేర్ సెంటర్లను ఏర్పాటు చేస్తుంది. మరిగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ప్రతి నెల జీతంలో 10% తల్లిదండ్రులకు అందించే చట్టం తెస్తామని చెప్పుకొచ్చిండిగా. తల్లిదండ్రుల ఫిర్యాదులను పరిశీలించి జీతంలో నేరుగా 10% తల్లిదండ్రుల ఖాతాలోకి వెళ్లేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని cm revanth reddy సార్ అయితే అనుకొచ్చిండు గిట్లా. ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి 100కి 100% వైద్యం అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని చెప్పిండు. వచ్చే బడ్జెట్ సమావేశాలలో హెల్త్ పాలసీని తీసుకురాబోతున్నామని అన్నాడిగా. తెలంగాణ సమాజం సామాజిక న్యాయం, సమాన అవకాశాలను కోరుకుంటుంది మళ్ళా. అందుకే దేశంలో ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో కులగణన నిర్వహించడమని అనుకొచ్చిండు. తెలంగాణ ఒత్తిడికి తలొగ్గి కేంద్ర ప్రభుత్వం జనగణనలో కులగణన నిర్వహించేందుకు అంగీకరించింది మళ్ళీ. ఇక తెలంగాణ కులగణన మోడల్ను దేశం అనుసరిస్తుందని cm revanth reddy సార్ అయితే చెప్పుకొచ్చిండు గిట్లా. ఇక ప్రజాప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసి సమాన అవకాశాలు కల్పిస్తామని, ఒకప్పుడు సామాన్యులకు ప్రవేశం లేని ప్రజాభవన్లో ఇప్పుడు అందరికీ ప్రవేశం కల్పించామని, ఇక ఈ ప్రభుత్వానికి ధర్మకంట ఉంది, ఎవరు ఏ సమస్యలు చెప్పినా పరిష్కరిస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా, పేదల సంక్షేమ రాష్ట్రంగా తీర్చిదిద్దుకుందామని cm revanth reddy సార్ అయితే పిలుపునిచ్చిండు గిట్లయిగా. అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు ఏ దేశం చూసినా కానీ అస్సలు ప్రశాంతంగా అనేదే లేదు పోరి. అరే ఓ వైపు యుద్ధాలు, ఇంకో వైపు ఏమో ప్రకృతి విపత్తులు జరుగుతున్నాయి, ఇంకో పక్క చిన్న చిన్న దేశాలలోనే యువత రోడ్లపైకి వచ్చి నిరసనలు కూడా చేస్తున్నారు. ఇక నేపాలు, బంగ్లాదేశ్ ఎట్లా అయినాయో చూసిర్రు కదా. ఇప్పుడు గా ఇరాన్ దేశంలో సుతా మొదలైనాయి మళ్ళీ. ఇక ఇప్పుడు గా దేశంలో ఓ నిరసనకారునికి ఉరిశిక్ష వేస్తున్నారంటల్లా. మరి గా ముచ్చటేందో పూరగా తెలుసుకొని వద్దాం పారి.
అచ్చిర్రా. ఇక గా ఈరాన్ దేశంలో ఏం జరుగుతుందో ఏమో గాని అక్కడ యువత రోడ్లపైకచ్చి ఓ నిరసన కాదు పోండ్రి. ఇక ముచ్చట్లకు పోతే ఇరాన్ దేశంలో గత 2 వారాలుగా కొనసాగుతున్న ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు రక్తసిక్తంగా మారినాయల్లా. ఇక ఈ ఘర్షణలో ఇప్పటి వరకు దాదాపు 2000 మంది మరణించినట్లు ఇరాన్ ప్రభుత్వం ఉన్నతాధికారి అయితే చెప్పుకొచ్చిండు మళ్ళా. ఇక దేశవ్యాప్తంగా సాగుతున్న ఈ ఆందోళనలో ఇంత భారీ స్థాయిలో మరణాలు సంభవించినాయని అధికారులు అంగీకరించడం ఇదే మొదటిసారి మళ్ళా. ఇక ఇరాన్ దేశంలో గత కొన్ని వారాలుగా సుప్రీం లీడర్ అయాతొల్లా అలీ ఖమేనీకి వ్యతిరేకంగా జరుగుతున్న ప్రజా నిరసనలను అణిచివేసేందుకు ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంటుందల్లా. ఇక ఈ క్రమంలో ఆందోళనలో పాల్గొన్న ఏర్పాన్ సుల్తానీ అనే యువకుడిని ఉరితీసేందుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేసిరు. ప్రస్తుత నిరసనల నేపథ్యంలో అమలు చేయనున్న మొదటి ఉరిశిక్ష ఇదే కావడం గమనార్హం మరి. ఇక టెహ్రాన్ శివార్లోని ఫర్దీస్ నివాసి అయిన ఏర్పాన్ సుల్తానీని జనవరి 8న భద్రతా దళాలు అరెస్ట్ చేసిరు. దేశవ్యాప్తంగా సాగుతున్న ఖమేనీ వ్యతిరేక ప్రదర్శనలో చురుగ్గా పాల్గొన్నారన్నదే ఆయనపై ఉన్న ప్రధాన ఆరోపణ మరి. కేవలం 3 రోజుల వ్యవధిలోనే అంటే జనవరి 11న అతని కుటుంబ సభ్యులకు అధికారులు షాకింగ్ న్యూస్ చెప్పిరిగా. ఏర్పాన్కు మరణశిక్ష విధించినట్లు బుధవారం నాడు ఉరితీత ఉంటుందని సమాచారం అందించిరు మళ్ళీగా. ఇక మరణశిక్ష ఖరారైన తర్వాత కేవలం 10 నిమిషాల పాటు మాత్రమే అతన్ని కలిసేందుకు కుటుంబానికి అనుమతిచ్చిరు. ఎర్ఫాన్ సోదరి న్యాయవాది అయినప్పటికీ కనీసం కేసు ఫైల్ చేసేందుకు కూడా అధికారులు ఆమెను అనుమతించలేదల్లా. ఇక ఇరాన్లో పెరుగుతున్న ద్రవ్యోల్బణం, కరెన్సీ పతనం, నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని తాకడంతో ప్రజలు వీధుల్లోకి వచ్చిరిగా. 2025 డిసెంబర్ చివర్లో ప్రారంభమైన ఈ నిరసనలు క్రమంగా ఖమేనీ నేతృత్వంలోని మతతత్వ ప్రభుత్వం గద్దె దిగాలనే డిమాండ్గా మారింది మరి. నిరసనకారులు ఖమేనీ ఫోటోలను తగలబెడుతూ సర్వాధికారికి మరణం అంటూ నినాదిస్తూ వచ్చిరు. ఇప్పటివరకు జరిగిన ఘర్షణలలో వందలాది మంది మరణించగా వేల సంఖ్యలో ప్రజలు జైలు పాలయ్యారుగా. ఏర్పాన్ సుల్తానికి విధించిన మరణశిక్షపై మానవ హక్కుల సంఘాలు తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. మళ్ళా ఎటువంటి విచారణ లేకుండా న్యాయవాదిని కూడా సంప్రదించనీయకుండా మరణశిక్ష విధించడం అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమని అమ్నెస్టీ ఇంటర్నేషనల్లో పేర్కొందల్లా. ఇక భయం పుట్టించడం ద్వారా నిరసనకారులను అణచివేయడమే ప్రభుత్వ లక్ష్యమని నిపుణులు విశ్లేషించిరు గిట్లా.
ఆటోమెటిక్ గా కట్ అవుతాయంట చలాన్లు, సూచన ఇచ్చిండు మన రేవంత్ సారు. పండుగ వేళ పెరిగినాయల్లా చికెన్ ధరలు, కిలో ఎంతనో తెలుసునా? సంక్రాంతి వేళ విషాదం, అగ్నికి ఆహుతైంది ఊరు. గుడ్ న్యూస్ చెప్పిన రేవంత్ సర్కారు, కొత్త పెళ్లిళ్లకు ఇస్తుందంట 2 లక్షలు. ఇరాన్ నిరసనకారులపై చర్యలు, ఉరిదీస్తురు ఉద్యమ పోరన్ని. ఇవల్ల మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి BRK news. ఇది తెలుగోడి సత్తా, మళ్ళా రేపొత్తా. నమస్తే.